విశ్రాంత బ్యాంకు ఉద్యోగి ఇంట్లో తలుపులు పగలగొట్టి బంగారు ఆభరణాలు, వెండి ఆభరణాలు, నగదు చోరీ చేసిన సంఘటన ఒంగోలు నగరంలోని కర్నూలు రోడ్లోని ఆంధ్రకేసరి నగర్లో చోటు చేసుకుంది. విశ్రాంత ఉద్యోగి పాండురంగారావు తెలిపిన వివరాల ప్రకారం గత కొన్ని సంవత్సరాలుగా ఆంధ్రకేసరి నగర్లో నివాసం ఉంటున్నానని, తన భార్య అనారోగ్య సమస్యలు ఉండడంతో మార్కాపురంలో వైద్యం చేయించుకుంటున్నామని అన్నారు. ఈ నెలలో ఒంగోలులో బంధువుల వివాహంతో పాటు విశ్రాంత ఉద్యోగుల సమావేశంలో పాల్గొని తొమ్మిదో తేదీ రాత్రి ఇక్కడే నివాసం ఉండి పదో తేదీ మార్కాపురం వెళ్లాలని తెలిపారు. ప్రతిరోజు ఇంటి పని మనిషి వచ్చి ఇల్లు ఊడ్చి ముగ్గు వేసి వెళుతుందన్నారు. ఉదయం పూట రోజులాగానే గురువారం ఉదయం వచ్చి పని మనిషి చూడగా తలుపులు తాళాలు పగలగొట్టి తీసి ఉండడంతో తనకు ఫోన్ చేసి విషయం తెలిసిందన్నారు. సమాచారం అందుకున్న నేను మార్కాపురం నుండి ఒంగోలు వచ్చి తాలూకా పోలీసులకు ఫిర్యాదు చేశానని చెప్పారు. తాలూకా పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని పగలగొట్టిన తలుపులను పరిశీలించారు. బీరువా తలుపులు పగలగొట్టి అందులో ఉన్న ఇరవై సవర్ల బంగారం ఆభరణాలు, యాభై వేల రూపాయల నగదు, వెండి వస్తువులు దొంగలు అపహరించినట్లు చెప్పారు. తాలూకా సీఐ అజయ్ కుమార్ క్లూస్ టీంతో పాటు డాగ్స్ కూడా తీసుకొచ్చి పరిశీలించారని, జరిగిన సంఘటనపై తాలూకా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
కదా, అందుకని ఏదో పెట్టుకోవాలి. వీటి వల్ల ఇబ్బంది ఏం లేదు. ఆ షిల్లు ఆడబెట్టు, కొంచెం అటు జరుగు, వెనక్కి జరుగు, గాజు పైకి లేపమ్మా. నేను వేస్తానమ్మా, నీకు తెస్తే చాలు, ఇంకేం చేయలేదు.
ఒంగోలు లాస్యా గ్రాండ్ వెనక ఉన్న ఆంధ్రకేసరి నగర్లో ఈరోజు ఒక దొంగతనం జరగడం జరిగింది. దీంట్లో రిటైర్డ్ బ్యాంక్ మేనేజర్ అయిన పాండురంగారావు గారు గత పది రోజుల క్రితం మార్కాపురం వెళ్ళారు. ఈరోజు పక్కింట్లో అతను ఈ తలుపులు పగలగొట్టడం గమనించి వాళ్ళకి తెలియజేయగా వచ్చి చూశారు. కొంత బంగారము, నగదు, వెండి సామాన్లు పోయినట్లు గుర్తించడం జరిగింది. దీన్ని కనుగొనటకు గాను మేము డాగ్ స్క్వాడ్ని పిలిపించడం, అలాగే క్లూస్ టీమ్ని పిలిపించడం జరిగింది. మాకు వారిపై కొంత సమాచారం ఉంది. దొంగలను త్వరలోనే పట్టుకుంటాము. అలాగే ప్రజలందరికీ మా విన్నపం ఏంటంటే, ఎక్కడైనా రో సిటీకి దూరంగా ఉన్న ఇళ్ల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అలాగే ఏదైనా ఈ ఊర్లు వెళ్ళేటప్పుడు పోలీసు వారికి తెలియజేయడము, మరియు ఆ బంగారాన్ని రెగ్యులర్గా పెట్టే బీరువాల్లో వాటిల్లో కాకుండా తమ వెంట తీసుకెళ్లడం, లేదా ఇంట్లో ఎవరినైనా ఉంచి వెళ్ళడం, లేదా ఎక్కడైనా సీక్రెట్ ప్లేసులు.
అందరికీ తెలియజేస్తున్నాం. సీసీ కెమెరా పెట్టుకొని పోలీసు వారికి సహకరిస్తారని అందరినీ కోరుకుంటున్నాం.
నేను ఒకటో తారీఖు ఊరికి వెళ్ళిపోయానండి. మా ఆవిడకి కాలు బాగలేక చూపిద్దామని మార్కాపురం వెళ్ళాను. ఈరోజు మార్నింగ్ నేను మార్కాపురంలో బాయ్స్ హై స్కూల్లో వాకింగ్ చేస్తుండగా మా పనమ్మాయి రవణమ్మ అని ఫోన్ చేసి, అంకుల్ తలుపు తలుపులు తీసున్నాయని చెప్తే ఏం జరిగింది ఏంది అని అడిగాను. అప్పుడు పక్కన వాళ్ళందరికీ చెప్పి పిలుచుకొచ్చింది. ఈ లోపల డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు, తర్వాత మీడియా వాళ్ళు కూడా వచ్చారు. అప్రాక్సిమేట్గా ఇంట్లో నాకు హార్ట్ కంప్లైంట్ వచ్చిందండి పోయిన సంవత్సరం జనవరి పద్నాలుగో తారీఖున. అందుకని ఇంట్లో ఎప్పుడు యాభై వేలు ఉంచుకుంటానండి, ఏ సమయం ఎలా ఉంటుందోనని. అదేను ఒక అప్రాక్సిమేట్గా ఒక ఇరవై సవర్ల బంగారం అనుకుంటున్నాను. తర్వాత వెండి ఒక one kilo one and half kilo ఉండొచ్చని అనుకుంటున్నాను. జరిగింది అది. మెయిన్ తలుపు బద్దలు కొట్టేసి అసలు చెక్కను కూడా టెక్నికల్గా బాగా కట్ చేసేసి వాళ్ళు బీరువాని అదంతా గందరగోళం చేశారు. అది అది సార్ జరిగిన విషయం. నేను ఆ ఫోన్ చేయంగానే నేను వెంటనే బయలుదేరి వచ్చాను సార్. నేను ఆమెకి బెడ్ రెస్ట్ అని అంటే నేను ఊరికి వెళ్ళాల్సి వచ్చింది, కాళ్ళు నడవనీక. నిన్న కూడా పని అమ్మాయి వచ్చింది. ఈరోజు మార్నింగ్ వచ్చేటప్పుడు తలుపులు తీసున్నాయంట. నాకు వెంటనే ఫోన్ చేసి చెప్పింది.
పోలీసులు ఏమన్నా చెప్పారా?
ఆ ఏలు ముద్రలు అవన్నీ తీసుకున్నారు, ఏలు ముద్రలు తీసుకున్నారు టీం అంతా. అది డాగ్ క్లూ టీం కూడా, డాగును కూడా తీసుకొచ్చారు. అది తీసుకెళ్ళిన ఏరియాలో వాళ్ళు చూశారు. డాగు ఈ ముందలకి వెళ్ళేసి రైట్ సైడ్ తిరిగిందంట, నార్త్ సైడ్ వెళ్ళేసి ఈస్ట్ సైడ్ తిరిగిందంట అండి. అక్కడ ఆ మూలలో ఒక సీసీ కెమెరా ఉంది, అది ఆ ముస్లిమ్స్ వాళ్ళ ఇంటి దగ్గర తప్ప ఇంక ఏరియాలో సీసీ కెమెరాలు ఏమి లేవు.
సుమారుగా ఎంత ఉంటుంది వాల్యూ?
వాల్యూ అప్రాక్సిమేట్గా గోల్డ్ ఒక ట్వంటీ సవర్లు అంటే సవర్ ఇప్పుడు ఉంది కాబట్టి అప్రాక్సిమేట్గా ఒక మొత్తం ఓవరాల్ ట్వంటీ ల్యాక్స్ ఉంటుందని అనుకుంటున్నాను అండి.